ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
దిక్కుమాలిన బతుకైపోయింది నాది. అందరికీ లోకువైపోయాను. ఆయనే బతుకుంటే వీడిలా తయారయ్యేవాడా? ఎంతమందితో మాటలు పడాల్సి వచ్చింది.
షారూఖ్ ఖాన్ ప్రోగ్రామ్ అదరగొట్టేశాం. బ్రహ్మాండమైన ఆకలి దంచేస్తుంది కదా. అమ్మా అన్నం పెట్టవే. ఒరేయ్ షారూఖ్, అన్నం చల్లగా ఉంది, అమ్మేమో వేడిగా ఉంది. ఎందుకమ్మా అంత కోపంగా ఉన్నావు? నిన్నెవరైనా ఏదైనా అన్నారా?
ఎందుకనర్రా, నిన్నట పెంచినందుకు ఊళ్ళో వాళ్ళందరూ గడ్డి పెట్టెళ్ళారు.
ఆ గడ్డి తిన్నావా? అసహ్యంగా ఉంటుంది. అయినా నేనేం చేశానే?
ఇంకా ఏం చేయాలరా? మన ఇంటి వానరు జనార్దన్ సెట్ను పట్టుకుని కాలేజీలో నానా మాటలు అన్నావంట. ఇంతకు ముందే ఐదు నెలలు అద్దె బాకీ తెలుసుగా నీకు. ఏదో మంచివాడు కాబట్టి చూసి చూడనట్టు ఊరుకుంటున్నాడు. నలుగురు ఎదురు ఆయన అవమానం చేశా.
అబ్బా, నీకెవరో రాంగ్ పోస్టింగ్ చేశారమ్మా. నేను అన్నప్పుడు అక్కడ ఉన్న నలుగురు కాదు, నాలుగు వందల మంది. పైగా వాడిని తిట్టింది నేను కాదు, ఈ షారుఖ్ గాడు.
ఒరేయ్, ఈ బొమ్మను అడ్డం పెట్టుకుని పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే పురుగుల మందు తాగి వస్తాను.
వద్దు, వాటికి పురుగులే చావటం లేదు, అందుకే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారే.
అసలు నిన్ను కాదురా, ఈ బొమ్మను పట్టుకుని ముక్కలు ముక్కలు చేసి పొయ్యిలో తగలబెడితే కానీ నీ తెక్క కుదరదు.
అమ్మా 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 వదలవే.
వదులు, వదలరా బొమ్మను, వదులు వదులు.
ఏంటమ్మా నిజంగా నేను మంటల్లో వేస్తావా ఏంటి? అబ్బా అమ్మా అమ్మా, అదిగో ఎవరో గంట కొడుతున్నారు, వదిలిపెట్టవే.
నష్టపాడ చావు సచ్చినాడా దొంగ సచ్చి.
అబ్బా ఒరేయ్ షారుఖ్, సమయానికి ఎవరో గంట కొట్టారు కాబట్టి సరిపోయింది, లేకపోతే నువ్వు అయిపోయావాడివిరా. అబ్బా వస్తున్నా, వచ్చేసా
ఏంటి రాంబాబు, ఎంతసేపు కొట్టాలి గంట? కొట్టి కొట్టి నా చేతులు లాగేస్తున్నాయి.
వచ్చేసాను కదా. కొట్టినంత మటుకు చాలు, ఇంకా వదిలే, తాడు తెగుతుంది.
ఏంటన్నా నాతో తెగుతుందా?
కాదు, గంట తాడు తెగుతుందని.
ఆహా,
ఒరేయ్ షారుఖ్, నువ్వెలా కూర్చో, చెప్పేం కావాలి?
ఈ లిస్టులో ఉన్న సరుకులన్నీ కట్టు.
అలాగే. కడత కడత. పందికొక్కు ఐదు కిలోలు, చిచి కందిపప్పు ఐదు కిలోలు, చింతపండు రెండు కిలోలు, నెయ్యి ఐదు కిలోలు.
అసలే పీపాలా ఉన్నావు పాప, అంత నెయ్యి తినకు.
ఏంటన్నా?
ఆ మా కొట్లో అంత నెయ్యి లేదు అంటున్నాడండి మా షారుఖ్ ఖాన్. పంచదార ఐదు కిలోలు.
మీ ఆయనకు అసలే షుగర్, అంతెందుకు నీ దగ్గరకు వచ్చే కస్టమర్లకా?
ఏంటి?
ఆ అంటే మీ ఇంటికి వచ్చే గెస్ట్ల కాని అడుగుతున్నాడండి.
ఎవరికైతే నీకెందుకు, నువ్వివ్వోయ్.
అలాగే. పసుపు కేజీ అంతెందుకు?
ఆ మొఖానికి రాసుకోవడానికి.
ఇంట్లో పతితల సెటప్పులు, బయట పతివ్రతల గెటప్పులు.
ఏంటి ఏదో వాగుతున్నావు? ఇలా అయితే నీ షాపుకు రాను, ఆ పరమేశ్వర కొట్టుకెళ్తాను.
నువ్వు అక్కడికెందుకు, రోజు వాడే నీ దగ్గరకు వస్తాడు కదా.
చిచ్చి, నీ షాపుకు రావడం నా బుద్ధి తక్కువ. వెధవసంత వెధవసంత.
Aunty aunty aunty. ఒరేయ్ షారుఖ్, అసలు ఇదంతా నీ వల్లే వచ్చిందిరా.
లక్ష్మి రా.
అవును, నిన్న కాలేజీలో ప్రోగ్రామ్ ఇచ్చావంట, నన్నెందుకు పిలవలేదు?
వాళ్ళు నన్నే పిలవలేదు, నేనే వెళ్ళి అయ్యా ప్రోగ్రామ్ ఇస్తానంటే జాలిపడిచ్చారు. కానీ ప్రోగ్రామ్ మాత్రం అదిరిపోయింది. మా షారుఖ్ ఖాన్ పాట కూడా పాడాడు తెలుసా?
సర్లే, నీతో మాట్లాడుతుంటే టైం కూడా తెలీదు. త్వరగా ఈ లిస్ట్ లో ఉన్న సరుకులన్నీ కట్టి, ఆలస్యమైతే మా నాన్న తిడతాడు.
ఆయన ఎంత పోలీసుడైతే మాత్రం నిన్ను తిట్టడం తప్పితే వేరే పని లేదా? ఎప్పుడో నాకు దొరక్కపోతాడా అప్పుడు చెప్తా.
ఏంటి నువ్వు చెప్పేది? మా నాన్న నాకు వేరే పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు తెలుసా?
ఏంటి, నేనుండగా నీకు పెళ్లి సంబంధాలు చూస్తాడా? ఎంత ధైర్యం ఉండాలి! నిన్ను పెళ్లి చూపులు చూడటానికి వచ్చిన ఎవరైనా సరే నా కొట్టు ముందు నుంచే వెళ్ళాలి. నేను నా కొట్లో కూర్చుని నిన్ను సంబంధం చూడటానికి వచ్చిన వాళ్ళల్లా చెడగొడతాను.
ఛీ, సిగ్గు లేకపోతే సరి. ధైర్యంగా వచ్చి మా నాన్నతో నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటానని అడగొచ్చుగా.
సారీ, మేం మగ పెళ్లి వాళ్ళం. ఆడపిల్ల తండ్రి అయిన మీ నాన్నే మా దగ్గరికి వచ్చి మా పిల్లని నీకు ఇస్తానని అడగాలి.
అది జన్మకు జరగదు. నేను వేరే వాడికి పెళ్ళాన్ని అయిపోతానేమోనని భయంగా ఉంది రాంబాబు.
Don't worry Lakshmi, ఆ పంచభూతాల సాక్షిగా, నా కొట్లో అమ్మే నవధాన్యాల సాక్షిగా నువ్వే నా పెళ్ళాని అవుతావు. నిన్నే ప్రేమిస్తా, నిన్నే పెళ్ళాడుతా, నువ్వే కావాలి.
కర్మ. ఇది డ్రాయరా లేక జల్లెడా? ఒరే నూకరాజు, ఎన్నాళ్ళు వాడుతావురా దీన్ని? సార్, ఇది పురాతన తవ్వకాలలో బయటపడిన శ్రీకృష్ణ దేవరాయలు కాలం నాటి ఎవరో బిచ్చగాడి డ్రాయర్లా ఉంది. దీన్ని సాలార్జంగ్ మ్యూజియం కి పంపిద్దామా?
ఏడ్చేలే. దీన్ని కొట్టుకొచ్చింది సాలార్జంగ్ మ్యూజియం నుంచి. జాగ్రత్తగా తీసుకెళ్ళి ఉతుకో.
అయ్యా, ఇదిగో ఆల్బమ్, ఇందులో ఫోటోలు ఉన్నాయి. ఏ సంబంధం నచ్చిందో చెప్తే నేను ప్రొసీడ్ అయిపోతాను.
పెళ్లిడికొచ్చిన కూతురు ఇంట్లో పెట్టుకుని మరో ఆడ కూతురికి అన్యాయం చేస్తారా సార్?
కొంచెం మోస్తావా? ఈ సంబంధం చూసేది నా కోసం కాదు, మా అమ్మాయి కోసం.
మీ అమ్మాయికా? సార్, ఇది చాలా అన్యాయం సార్. ఉదయం అంట్లు తోమడం దగ్గర నుంచి రాత్రి మీకు పక్కలేసేంత వరకు మీ ఇంట్లో గాడిద చాకరీ చేస్తున్నాను. ఎందుకు? ఎందుకోసం? మీ డాటర్కి వెళ్ళి నాకు ఉద్యోగం ఉంది, పైగా సేమ్ క్యాస్ట్. అలాంటి నన్ను వదిలేసి మీ అమ్మాయికి వేరే సంబంధం చూస్తారా?
నోర్మై, ఏంట్రా వాగుతున్నావు? నీ లెవెల్ ఏంటి, నా లెవెల్ ఏంటి?
మీది చీకిపోయిన డ్రాయర్ లెవెల్, నాది వీపీ ఫ్రెంచ్ లెవెల్.
Shut up. నేను అడిగింది స్టేటస్ గురించి. నాకు కాబోయే అల్లుడు ఎలా ఉండాలో తెలుసా? ఎస్పీఓ, డిఎస్పీఓ, సర్కిల్ ఇన్స్పెక్టర్, కనీసం వెయిటింగ్ లిస్ట్ లో ఉన్న ఎస్ఐ అయినా అయి ఉండాలిరా. నువ్వేంట్రా నా కింద పనిచేస్తున్నటువంటి మామూలు కానిస్టేబుల్ గడివి, ఆఫ్టర్ ఆల్ కోలాగడివి. ఎక్కడ ఉండాలో అక్కడ ఉండు, ఎంతలో ఉండాలో అంతలో ఉండు. అనవసరం మాటలు మాట్లాడావంటే ఎవరినో ఒకరిని లాకప్ డెత్ చేసేసి అది నువ్వే చేసావని నీ మీద పెట్టేసి ప్రెస్ మీట్ పెట్టేస్తాను.
ఏమైంది నాన్న?
ఏమైతే నీకేనా అన్నా? ఏ సర్కిల్ నువ్వేంటి ఇంత లేట్ అయ్యావు?
లిస్ట్ ఇచ్చి వచ్చాను, కట్టి పంపిస్తానన్నాడు.
ఆగా, దానికి ఇంత టైం ఎందుకు? నువ్వు రాంబాబు గారితో కబుర్లు చెప్పొస్తున్నావు అవునా?
అయ్యా, ఆ రాంబాబు ఎవరు?
ఎవడో గొట్టంగాడు.
గొట్టంగాడు కాదు, చాలా గొప్పోడు, నన్ను ప్రేమిస్తున్నాడు.
చెప్పు తెగుద్ది ప్రేమ దోమ అన్నావంటేనే. ఇదో లైలా ఆడో మధునం, కిరాణా కొట్ల కిరసనాలు అమ్ముకునే ఎదవా.
నాదొక చిన్న డౌట్.
ఏంటి?
ఆహా, ఆ కోలా మీ అమ్మాయినే చేసుకుంటాను అంటున్నాడు, మీ అమ్మాయి ఆ కిరాణం కొట్టువాడిని ప్రేమించాను అంటుంది. మీరేమో మీ అమ్మాయికి మంచి సంబంధం చూడమంటారు. ఇన్ని సంబంధాలు ఉన్న మీ అమ్మాయికి ఎక్కడ సంబంధం చూడమంటారు? అయ్యా నమస్కారం, వస్తాను.
Good morning sir.
Good morning Mahesh, take your seat. Congratulation.
Welcome sir.
డ్యూటీలో జాయిన్ అవగానే నువ్వేంటో ప్రూవ్ చేసావు.
Thank you sir. మీరు నాకు ఇచ్చిన కోఆపరేషన్ ధైర్యంతోనే నేను ఈ ఆపరేషన్ సక్సెస్ చేయగలిగాను. ఒక రకంగా చెప్పాలంటే ఈ క్రెడిట్ మీదే సార్.
ఎవరిదైతే ఏంటి, ముందు మన డిపార్ట్మెంట్ పరువు నిలబెట్టావు. ఇంతకీ ఆ ఫైల్ ఏంటి?
గంగారం file sir.
వాడు చచ్చిన తర్వాత ఇంకా ఈ ఫైల్ ఎందుకు క్లోజ్ చేయక?
లేదు సార్, నిజానికి ఈ ఫైల్ ఇప్పుడే ఓపెన్ అయింది. గంగారం ఎవరు, వాడి వెనక ఎవరున్నారు, వాడి క్రైమ్స్ ఎందుకు చేస్తున్నాడో వాడి అనుచరుల ద్వారా తెలుసుకోవచ్చు.
అవునవును, అది కరెక్టే. హలో సార్, అలాగే సార్, ఎగ్జాక్ట్లీ ఫైవ్ కల్లా అక్కడ ఉంటాను సార్.
What sir? ఏమైంది సార్?
ఏం లేదు మహేష్, ఇవాళ సాయంత్రం ఐదింటికి మా అమ్మాయి స్వామి అమెరికా నుంచి వస్తుంది. తనతో నేను ఎయిర్పోర్ట్కి వచ్చి రిసీవ్ చేసుకుంటానని చెప్పాను. ఇప్పుడేమో exactly five o'clock home minister గారితో ఐజీ గారితో మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ నేను కంపల్సరీగా అటెండ్ అవ్వాలి.
Don't worry sir, మీరు మీటింగ్ అటెండ్ అవ్వండి, మీ అమ్మాయిని నేను రిసీవ్ చేసుకుంటాను.
మా అమ్మాయిని నువ్వెలా గుర్తుపట్టగలవు?
నో ప్రాబ్లం, ఎయిర్పోర్ట్లో అనౌన్స్మెంట్ ఇచ్చి I will receive her.
మనం వచ్చి పది నిమిషాలైంది, మా ఫాదర్ రాలేదేంటి?
కొంప తీసి వేరే అమ్మాయిని ఎక్కించుకుని వెళ్ళిపోయారేమో.
చాలే ఊరుకో, ఆయనకేదో అర్జెంట్ పనుండి ఉంటుంది, లేకపోతే నా కోసం తప్పకుండా వచ్చుండేవారు.
సర్లే, మనం వెయిట్ చేయడం ఎందుకు కానీ నా కార్లో వెళ్దాం పద.
పద. ఇడియట్. ఏ మిస్టర్, కళ్ళెక్కడ పెట్టుకుని నడుపుతున్నావు?
జేబులో పెట్టుకుని. మీరెక్కడ పెట్టుకుని నడుపుతున్నారు? బ్యాగ్ లోనా?
రాంగ్ సైడ్ లో వచ్చి నా కారును గుద్దింది కాక ఏంటి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు? ముందు నీ డ్రైవింగ్ లైసెన్స్ చూపించు.
రాంగ్ సైడ్ లో వచ్చింది మీరు, మీరు చూపించండి లైసెన్స్.
You rascal, మమ్మల్ని లైసెన్స్ చూపించమంటావా? నేనెవరినో తెలుసా?
ఆ తెలుస్తూనే ఉంది, ఒళ్ళు బలిసిన ఒంగోలు గిత్తవని.
యూ
అంత లేదు, దించు.
చెప్తా, మా డాడీతో చెప్పి నీ సంగతి చూస్తా.
ఏంటే నువ్వు మీ డాడీ చేసేది అప్పడాలు? అర్జెంట్ పని మీద వెళ్తున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇక్కడే నీ సంగతి అటో ఇటో తేల్చేవాడిని. లైసెన్స్ చూపించాలంట లైసెన్స్. ఒంగోలు గిత్తల మొహం ఇది.
ఏయ్ ఆగు, ఆగమంటుంటే. ఏయ్ ఆగు, ఏయ్ ఆగమంటుంటే.
పోవే.
You rascal. Daddy, daddy, daddy.
Hi Soumya, my sweet baby. ప్రయాణం బాగా జరిగిందమ్మా.
Yeah
Hi uncle.
Hi Radha.
అయినా నువ్వేంటి డాడీ ఎయిర్పోర్ట్కి వస్తానని రాలేదు? సమయానికి ఇది వచ్చింది కాబట్టి సరిపోయింది, లేకపోతే లగేజ్తో ఎంత ఇబ్బంది పడేదాన్ని నేను.
అదేంటి మహేష్ని పంపించానే?
మహేష్ ఎవరు?
అతను సిఐడి ఆఫీసర్, నిన్ను రిసీవ్ చేసుకోమని పంపించాను.
సిఐడి ఆఫీసర్ కాదు కదా, హోంగార్డ్ కూడా రాలేదు.
అంకుల్, వచ్చేదారిలో ఏమైందో తెలుసా?
ఏమైందమ్మా?
ఏం లేదు డాడీ, ఓ రాస్కెల్ నాతో అసహ్యంగా బిహేవ్ చేశాడు.
ఎవరా ఈడియట్? నా గురించి చెప్పలేదా?
చెప్పింది అంకుల్. ఏంటే నువ్వు మీ డాడీ చేసేది అప్పడాలు అన్నాడు.
నన్ను అప్పడాలు చేసుకోమంటాడా? అది నీ ముందు. చూస్తే గుర్తుపట్టగలవా?
చూస్తే గుర్తుపట్టగలను డాడీ.
హలో, చెప్పు మహేష్.
సార్ నేను మీ అమ్మాయి.
ఇంకా వెతుకుతూనే ఉన్నావా? మా అమ్మాయి ఇంటికి వచ్చి అరగంట అయింది, నాకు ప్రమోషన్ వచ్చి గంట అయింది.
Congrats sir.
Thank you.
Posting ఎక్కడ సార్?
ఏలూరు వేశారు.
ఉంటాను sir.
Okay okay.
See sir.
Daddy, Eluru అంటున్నావేంటి?
ఓ, నీకు చెప్పలేదు కదూ, నాకు ప్రమోషన్ మీద ఏలూరు ట్రాన్స్ఫర్ అయిందమ్మా.
నిజంగా?
ఇప్పుడు మీ డాడీ డిఎస్పీ కాదు, S P, superintendent of police.
Congratulations daddy.
Thank you,
Congratulations uncle.
thank you మా. One minute.
ఏ రాధా, నీకు తెలుసా, ఏలూరులో మా అత్తయ్య ఉంది. మా బావ బొమ్మతో వెంట్రలాక్విజం చేస్తాడు. Very interesting character. Daddy, నేను అమెరికా నుంచి రాంబాబుకు బొమ్మ పంపించాను, అందిందో లేదో ఉత్తరం రాశాడా?
లేదమ్మా.
Excuse me sir,
Excuse me sir.
తెల్లతోర్లు. ఏం కావాలి sir?
we want cola. Cola కావాలి.
Yeah yeah
Cola? Coca Cola, Pepsi Cola? ఇది పోలీస్ స్టేషన్ అయ్యా, ఏదైనా కూల్ డ్రింక్ షాప్కి వెళ్ళి అడగండి.
we want constable Kola.
Constable కోలాగడా?
Yeah,
ఎంతకీ మీరెవరు?
we are from Palestine.
Pulastya Pulastya.
వాడిని నా బూట్లు పాలిష్ చేయించడానికి వెళ్ళాడు.
What? The great Kola went for boot polish?
Yes.
What nonsense you are talking?
What are you thinking about Mister Cola?
Is one of the richest person in the world.
Come on, take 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 this, take this.
You know? Come on, see this, see this.
ఏంటబ్బా,
Read this, read this.
ఉండవా? ఏంటి గోలా? రే కంప్యూటర్, ఇలా రా. ఈ బొమ్మ ఏంటి, మ్యాటర్ ఏంటో నాకు కొంచెం చదివి చెప్పు.
ఏంటి సార్? Winner of five hundred million dollars euro lottery Koneru Lakshmanarao sir.
మూత్రోగిలా ఎరిచావట్రా, కొంచెం ఉంటే గుండె చచ్చిపోతున్నావు గాడిద.
నిజం చెబితే మీకు వస్తుంది సార్ మూర్ఛ.
ఎందుకు
మీ కోలా ఇప్పుడు మామూలు మనిషి కాదు, మల్టీ మిలీనియర్.
అంటే
మీ కోలాకి యూరో లాటరీలో రెండు వందల యాభై కోట్ల రూపాయలు వచ్చాయి సార్.
వీళ్ళు చెప్పేది నిజమేనా?
మీ మీదొట్టు సార్.
సార్ కూర్చోండి కూర్చోండి please please.
No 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 time, మేము వెళ్ళాలి. విత్ ఇన్ ట్వంటీ డేస్ లో అతను మనీ మనీ వస్తుందని చెప్పండి.
డబ్బు
యా,
ఇరవై రోజుల్లో డబ్బు వస్తుందని. చల్లండి చల్లండి.
okay, thank you thank you thank you.
డబ్బు వస్తే బిల్డింగ్ కొనుక్కోవచ్చు, పూలు కొనుక్కోవచ్చు.
సారీ సార్, వస్తుంటే దారిలో టైర్ పంచర్ అయింది, అందుకే లేట్ అయింది.
రావయ్యా. నో నో ఈ వేళ నుంచి నువ్వు నా బూట్లు పాలిష్ చేయించడం కాదు, నేనే నీ బూట్లు పాలిష్ చేస్తా.
సార్
అయినా డొక్కు సైకిల్ ఏంటో ఇంకాను, రేపు మాపు పెద్ద కారు కొనాల్సిన.
పట్ట కారు కొనటానికే డబ్బులు లేవు, కొత్త కారు నేనెలా కొంటాను సార్? అయినా మీ మాట నాకు అర్థం కావట్లేదు.
అర్థమయ్యేలా చెప్తానయ్యా. నువ్వు ఈ మధ్య టికెట్ ఏమైనా కొన్నావా?
కొన్నాను సార్, ఊరెళ్ళడానికి రైలు టికెట్ కొన్నాను.
No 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 rail ticket కాదయ్యా, లాటరీ టికెట్ ఏమైనా కొన్నావా?
ఆ ఈ మధ్య హైదరాబాద్ వెళ్ళినప్పుడు యూరో లాటరీ టికెట్ ఒకటి కొన్నాను సార్.
నీకు ఫస్ట్ ప్రైజ్ వచ్చి రెండు వందల యాభై కోట్లు వచ్చిందనుకో, ఏం చేస్తావు?
అంత డబ్బు నేనేం చేసుకుంటాను సార్? ఎలా వచ్చిందో అలాగే అందరికీ పంచేస్తా.
చంపేస్తాను.
ఎవరిని సార్?
మంచం మీద నల్లుల్ని. నీకు అర్థమయ్యేలా చెప్తానుండు. నీకు నిజంగానే అంత డబ్బు లాటరీలో వచ్చిందయ్యా.
పోండి సార్, మీరు జోక్ చేస్తున్నారు.
జోకులు కాదు, కేకలు కాదు. కావాలంటే వాడిని అడుగు. రే కంప్యూటర్ చెప్పరా.
సార్ నిజం సార్, ఇప్పుడే ఇద్దరు ఫారినర్స్ వచ్చి చెప్పెళ్ళారు సార్.
<laughs> ఇప్పుడే నేను నమ్ముతావా?
మరి డబ్బేది?
ట్వంటీ డేస్ లో వస్తుందని చెప్పారు. ఈ రోజు నుంచి నువ్వు కానిస్టేబుల్ కాదు, కోటీశ్వరుడివి, కరోడ్పతి వల్లుడు.
అల్లుడేంటి సార్?
ఇదిగా సార్ గీరే నన్ను పిలవడానికి వీల్లేదు, మావాని పిల్లలుడు.
మావానా
అవును, నా కూతురుకు నువ్వు మొగుడు అయినప్పుడు నేను నీకు మామూలు కాక ఏమవుతాను?
సార్?
ఒరేయ్ షారుఖ్, లక్ష్మితో ఏదన్నా మాట్లాడరా.
ఓయ్ లక్ష్మి, ఇలా రా, నీతో ఒక సీక్రెట్ చెప్పాలి రా.
ఎందుకు?
నీతో సీక్రెట్ చెప్తా అంటారా?
సచ్చినోడా.
రే షారుఖ్, ఏంట్రా నువ్వు చేసిన పని?
నేనేం చేశానయ్యా?
నా లవర్కి ముద్దెడతావా?
తప్పేంటి గురు, నేను నీ పార్ట్నర్ని కదా.
అయితే మాత్రం నాకు ద్రోహం చేస్తావా? అన్యాయం.
లేదు గురు, నీ లవర్కు విషయం చెప్పాలి.
ఏంటి?
లక్ష్మి, నువ్వు చాలా అందంగా ఉన్నావు. I love you Lakshmi.
ఆ నాకంతా తెలిసిపోయింది రాంబాబు, బొమ్మలా మాట్లాడేది నువ్వే కదూ.